Hi అండి, welcome to Vijaya Dayanidhi vlogs. ఒక్కసారి మీరు ఇలా చేసుకోండి. రాగి సంగటికి ఎండు చేపల పులుసు సూపర్ ఉంటుందండి.
సుజన్.
ఫస్ట్ ఆయిల్ యాడ్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని
ఓకే, ఇందులోకి ఆయిల్ వేసుకొని టమోటాలు వేసుకొని తర్వాత రాక్ సాల్ట్ వేసుకున్నారు. తర్వాత పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి.
చేసుకోవాలి.
ముందు మనకి ఎంత
కారం పొడి యాడ్ చేసుకొని
కారం పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. అలసందలు వేసుకోండి, అది కూడా ఇందులో వేసుకోవాలి. అది కూడా బాగా కలుపుకొని
ధనియాల పొడి.
ధనియాల పొడి వాటర్ మళ్ళీ యాడ్ చేసుకోవాలి.
నువ్వు ఏం చెప్తావా?
కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నాను.
వాటర్ వేసుకొని కొంచెం సేపు బాగా చేసుకున్నాం అండి.
కొద్దిగా వాటర్ వేసుకొని ఒక త్రీ విజిల్స్ కొట్టుకోవాలి.
చేసుకొని బాగా కడుక్కోవాలండి.
చేపలు బాగా కడుక్కోవాలండి.
బాగా పిసికి పిసికి నీట్గా కడుక్కుంటే మట్టి గిట్టి ఉంటే కూడా పోతుంది.
ఆ తర్వాత
ఉడికించుకున్నాం కదా టమాటా,
టమాటాలు, కారం, పసుపు,
కారము బాగా కుక్ చేసిన వాటర్ వేసి యాడ్
ఉప్పు.
ఉప్పు అన్నీ వేసి నూనె వేసి బాగా వాడ్చుకొని టమాటాలు, కారం పొడిని మళ్ళీ అలసందలు వేసి బాగా బాయిల్ చేసుకున్నాము, పక్కన పెట్టుకున్నాము.
చేసుకోండి. ఇంకా బాగా ఉడికిపోయింది. అలసందలు
ఇప్పుడు వేరే పాన్ పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ తాలింపు పెట్టుకుంటున్నామండి.
పక్కన పెట్టుకొని
అది తీసి పక్కన పెట్టుకున్నాము.
అండి రెండు చేపలని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుందాం.
నేను చూపించాను.
ఆవాలండి,
ఆయిల్ అండి, ఆవాలు,
జీలకర్ర అండి,
జీలకర్ర, పోపులో కొద్దిగా
అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కళ్ళు పెట్టుకుందాం.
వెల్లుల్లి, తర్వాత రెండు
బాగా ఫ్రై చేసుకుందాం. నీట్గా కడుక్కోవాలండి ఎండు చేపల్ని.
ఆయిల్ రెండు చేపలు దాంట్లోకి వేసుకున్నాను. లైట్గా
కొద్దిగా ఉప్పు వేసుకున్నాం అండి.
మళ్ళీ ఇందులో
ఇప్పుడు ముక్కలకు కూడా పట్టాలి కదా, అందుకని మళ్ళీ ఉప్పు వేసుకున్నాను.
ఉప్పు వేసుకొని వేసుకున్నాను.
కొద్దిగా ఇందులోకి కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకున్నాం. వేసుకున్న తర్వాత బాగా కలుపుకున్నాం అండి.
బాగా కలుపుకున్నాను.
బాగా
ఈ ప్రాసెస్ అంతా కూడా మనం సిమ్లో పెట్టి చేసుకుంటే బాగుంటుందండి, మాడిపోకుండా. ఎండు చేపల్ని సిమ్లో పెట్టి వేయించుకోవాలి. కొత్తిమీరలో కరివేపాకు అంటండి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
అందులో
చూడండి, బాగా కుక్ చేసుకున్న తర్వాత అంటే కరివేపాకు, ఎండు చేపలు,
కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని
నూనె సరిపోలేదా?
ఉప్పు, పసుపు అన్నీ వేసుకొని బాగా కుక్ చేసుకున్నాము అండి.
ఒకటేసి నూనె.
ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని ఇందులోకి యాడ్ చేసుకున్నాం అండి.
ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసుకున్నాం కదండి అలసందలు నూనెలో ఆయిల్లోనే బాగా త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసి పెట్టుకుని సైడ్లో పెట్టుకున్నాం కదా, అది కూడా తీసి ఇందులో యాడ్ చేసేసుకోవాలి.
అలసందలు అన్నీ ఉడికించుకున్నాం కదా, ఓకే. అలసంద గింజలు అండి ఇవి. అంటే ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్నాం కదండి, అది పక్కకు పెట్టు. చూడండి చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఓకే, ఇప్పుడు దీన్ని మళ్ళీ బాయిల్ చేసుకుందాం అండి. కాసేపు ఉడికించి కొద్దిగా బియ్యం పిండి, అంటే నార్మల్గా బియ్యం ఉంటుంది కదండి, దాన్ని మనం వేయించుకొని పొడి చేసి పెట్టుకోవాలండి.
టేస్ట్ కూడా బాగుంటుందండి. బియ్యం పిండి బియ్యం పిండి తర్వాత
చింతపండు రసంలోనే ఇది కూడా మనం కలుపుకొని వేసుకుంటే థిక్నెస్ వస్తుందండి. థిక్నెస్ కోసమని బియ్యం లైట్గా దోరగా వేయించుకొని దాన్ని పొడి చేసుకొని జల్లించి ఆ పొడి కూడా మనం చింతపండు రసంలోని కలిపి పోసేసుకోవాలండి.
చింతపండు అండి. చింతపండుని బాగా రసం చేసి ఆ రసం కలుపుకోవాలి. అందులో కొద్దిగా బియ్యం పిండి దోరగా వేయించుకోవాలి.
అప్పుడు మనకి సో థిక్నెస్ వస్తుందండి.
కొంచెం థిక్నెస్ రావడం కోసం అండి ఇది. మనకి పులుసు కొంచెం థిక్నెస్ వస్తుందని యాడ్ చేసుకుంటున్నాను.
థిక్నెస్ కోసం అండి ఇది. చూడండి ఎంత థిక్గా అయిపోయిందండి. ఇప్పుడు కూర రెడీ అయిపోయిందండి. ఎండు చేపల పులుసు కదా, ఎండు చేపల పులుసు రెడీ అయిపోయిందండి.
ఎంత బాగుంది థిక్నెస్ చూడటానికి చూడండి, థిక్నెస్ కూడా బాగా వచ్చింది కదా. అంతే, సర్వ్ చేసుకుందాం.
Ey.
సమ్మర్కి అసలు చేప ఎండు చేపల పులుసు సమ్మర్కి Super ఉంటుందండి టేస్ట్.
Sıcak.